తప్పుడు ప్రచారాలు చేసే దాంట్లో ముందుంటారు.
అలాగే
ఈరోజు జోగి రమేష్ గారు అడిగినట్టు ఎందుకు ఒప్పుకోరు?
ఓకే సురేష్ గారు, వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒక్క నిమిషం, మళ్ళీ వస్తా సురేష్ గారు.
ఎందుకు?
ఎస్ మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా మీ దగ్గరికి. సయ్యద్ రఫీ గారు గుడ్ మార్నింగ్. అధికారంలో ఉన్నది మేం కాదు, మరి మీరు, మరి మిమ్మల్ని మేము అంటాం. ఇక్కడ విలువలు లేనటువంటి కూటమి మీది, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా వచ్చేసి ఆయన ఎవరో మన ఈ జనార్దన్ రావుకు సంబంధించి మ్యానిపులేట్ చేసి ఆయన చేత బెదిరించో భయపెట్టో ఆయనకు ట్రైనింగ్ ఇచ్చి రాయించుకున్నారు, మాకేం సంబంధం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం ఏరులై పారిపోతుంది, కోట్ల రూపాయలు వందల కోట్లు మీరు వెనకేసుకుంటున్నారు, అందుకని మేము సిబిఐ విచారణ కోరుతున్నాము. కొండను తవ్వి ఎలికను పట్టారు, కొండను పట్టేటటువంటి అవకాశం ఉందా లేదా, దమ్ము ధైర్యం ఉందా లేదా, స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి. మీకు అసలు ఏమీ లేనట్టే మీరు ఆయన క్వశ్చన్ చేస్తున్నారు మిమ్మల్ని, మీరు ఏమీ చేయలేరు. కొండను పడుతున్నారు, కొండను తవ్వుతున్నారు, ఎలుకను పడుతున్నారు, కొండని పట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా, ఎలుకతోనే ఆగిపోతారా, మీ సామర్థ్యం అదేనా? Please answer.
నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు దొంగే దొంగ అని అరిచినట్టు ఉంది. ఒక సిట్టు చేసినటువంటి దర్యాప్తులో ఎంతెంత దోచేశారు, ఎంతెంత దాచేశారు, ఎంతెంత విదేశాలకు పంపించారు, ఇవన్నీ కూడా ఎంతమంది అరెస్ట్ అయ్యారు, వాళ్ళ వాంగ్మూలాలు, ఎవరెవరు సినిమా యాక్టర్లతో విమానాల్లో, ప్రత్యేక విమానాల్లో తిరిగారు, ఇవన్నీ బయటకు వచ్చినాయి. బయటకు వచ్చిన తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డికి చుట్టుకునేటువంటి పరిస్థితి, ఆయన్ని ఇంటి దాకా వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో వండి వార్చినటువంటి కథ ఇది. జోగి రమేష్ కి అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన మీద నకిలీ మద్యం ముడుపులు అన్నీ కూడా ఒక్కొక్కటి ప్రూవ్ అవుతా ఉన్నాయి, దీన్ని ప్రజల్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలని చెప్పేసి ఒక కథ స్క్రీన్ ప్లే మొత్తం కూడా తయారు చేశారు. తయారు చేసి జోగి రమేష్ కి చాలా సన్నిహితుడైనటువంటి వాళ్ళ వీధిలో ఉండేటువంటి జనార్దన్ రావుని రంగంలోకి దించి, జనార్దన్ రావుకి క్లాస్మేట్ అయినటువంటి జయచంద్రారెడ్డితో మాట్లాడి అక్కడ తంబళ్ళపల్లి మొలకల చెరువులో, ఇక్కడ ఇబ్రాహీంపట్నంలో వీళ్ళే ఎస్టాబ్లిష్మెంట్ చేసి సాక్షి పత్రిక విలేకరిని ఆ ఇబ్రాహీంపట్నం డంప్ దగ్గరికి పంపించి వీళ్ళే పోలీసులకి ఎక్సైజ్ శాఖకి ఫోన్లు చేసి వాళ్ళు పట్టుకున్న విషయం ముందుగానే సాక్షిలో వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వాటా ఉంది, ఇన్నాళ్ళు అమ్మింది నకిలీ మద్యమే అని చెప్పి కనుక చేస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం డిఫెన్స్ లో పడుతుందని చెప్పేసి ఒక స్క్రీన్ పే అల్లినటువంటి విషయం బట్టబయలైంది. ఎప్పుడైతే ఈ విషయం బయటకు వచ్చి జనార్దన్ రావు ఆఫ్రికాలో ఉండంగానే ఒక వీడియో తీసి ఇక నేను దొరికిపోయాను, నేను ఏదో రకంగా తప్పించుకోవాలంటే నేను అప్రూవర్గా మారాలని అక్కడే వీడియో తీసుకున్నాడు అతను.
ఓకే.
అక్కడే వీడియో తీసి వాళ్ళ బంధువులకు పంపించి ఇక్కడ వచ్చి సరెండర్, ఇక్కడ పట్టుకున్నారు. సరెండర్ కాల అతను విమానాశ్రయంలో అతన్ని నిఘా వేసి పట్టుకున్నారు. ఇక ఆ తర్వాత అతనికి అర్థమైంది, ఈ కథ మొత్తం తెలిసిపోయింది ప్రభుత్వానికి, నేను ఏదో రకంగా బయటపడాలా అనేటువంటి పద్ధతిలో చివరికి ఆయన వాట్సాప్ కూడా ముందుగానే అరెస్ట్కి ముందుగానే వాళ్ళ బంధువులకు పంపించి, ఈ మీరు బయట పెట్టండి, ఎంతో కొంత నేను బయటపడతాను, ఈ జోగి రమేష్ అనేవాడు నన్ను దీంట్లో ఇన్వాల్వ్ చేసి ముంచేశాడు, ఈ జోగి రమేష్ అనేవాడు ఒక క్రిమినలు, ఇతని చరిత్ర మొత్తం నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, నేను అనవసరంగా ఇతని వలలో పడిపోయాననేటువంటి దాంతో విషయాలు బయట ఇది
ఓకే. అదే వాళ్ళు అడిగేది అదే సార్. ఇప్పుడు ఇవన్నీ మీరు సిట్టు తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నారు, బాగానే ఉంది.
నేను చెప్పలేదు
వాటి మీద మాకు నమ్మకం లేదు, మీరు ఏమీ చేయలేదు, విలువలు లేవు అసలు, మీకు విలువలు లేకుండా మాట్లాడుతున్నారు tdp నాయకులు అంటున్నారు.
రాజుగారు నేను చెప్తాను వినండి, చెప్పిన తర్వాత మీరు క్వశ్చన్ వేయండి,
మరి చెప్పండి, టైం అయిపోతా ఉంది అందుకని.
చెప్పేది వినండి. ఈ విషయం మొత్తం బయటకు వచ్చేటప్పటికి గంగవేరులు ఎత్తి గ్యావ్ కేకలు పెడుతున్నాడు ఎవరో జోగి రమేష్.
వింటా వింటా.
ఇక సిట్టేస్తే నేను లోపలికి వెళ్ళటం ఖాయం, ఈ పథక రచన మొత్తం కూడా నేనే చేశాననేది వాస్తవాలు ప్రూవ్ అయిపోతా ఉన్నాయి. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అడిగితే ఓ 12 సంవత్సరాలు, ఈడీ అడిగితే ఇంకో 12 సంవత్సరాలు మనం కాలక్షేపం చేయవచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. సిట్ అంటే సిట్ అంట, స్టాండ్ అంటే స్టాండ్ అంట. మరి తమరి హయాంలో వివేకానంద రెడ్డి గారికి సిబిఐని తీసేసి సిట్ వేసినప్పుడు అది సిట్టా, అది స్టాండ్ కాదా?
మరి రవికిరణ్ క్లియర్ గా చెప్పాడు వివేకానంద రెడ్డి మర్డర్ లో ఏం జరిగిందో, సేమ్ స్క్రీన్ ప్లే దీంట్లో కూడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి ఏ రకంగా గుండెపోటు నుంచి గొడ్డల పోటుకి మార్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశాడు సాయంత్రం 4:30కు వచ్చి లోపల ఏం జరిగిందో, కమోట్లోకి ఎలా వెళ్ళారో, ఎన్ని గుడ్డలతో తల మీద కొట్టారో మొత్తం స్క్రీన్ ప్లే చెప్పేశాడు.
ఓకే
ఎందుకంటే ఆయనే కదా రాసింది. కాబట్టి ఈ దీంట్లో కూడా అలాగే చేద్దాం అనుకున్నారు, కానీ దొరికిపోయారు.
ఓకే అలాగే okay
దొరికిపోయేటప్పటికి తేలుకుట్టిన దొంగల్లాగా ఆయన అక్కడి నుంచి రాత్రి London లో నుంచి ఒక ట్వీట్ చేశాడు.
okay sir, okay
ఇప్పుడంటే బయటపడిపోయిందంట.
sir, సరే మళ్ళీ వస్తాను మీ దగ్గరికి రఫీ గారు, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం సార్. ఇవన్నీ జరిగినాయి, మీరు మనం కొత్తగా మాట్లాడుకుందాం, మళ్ళీ ఒక చిన్న బ్రేక్ ఉంది.
ఏమన్నా అంతసేపు ఇచ్చి నన్ను మాట్లాడేవారేంటి?
ఓకే ఒక్క నిమిషం రఫీ గారు, ఒక్క నిమిషం ప్లీజ్.
అరే ప్రభుత్వం మాది, మా ప్రభుత్వం మీద పడినటువంటి మరకల్ని మీరు చెప్పొద్దా ప్రేక్షకులకి?
ఓకే ఓకే కాదు సార్, టైం అవుతుంది, మీకు 6 నిమిషాలు టైం ఇచ్చాను నేను, మీరు మాట్లాడుతున్నారు, మరి మాట్లాడినట్టు నేనేం చేయను? ఒక నిమిషం చెప్తూ ఉండండి సార్, నాకు టైం అవుతుంది కదా, అరగంట మీకు ఇవ్వలేను కదా, ఒక్క నిమిషం ఆగండి, బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Let me complete please, break please, break ఉంది, ఒక చిన్న బ్రేక్.